Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో జూమ్ లైవ్ లో అందుబాటులో ఉన్నారు ప్రముఖ రాజకీయ, సామాజిక, ఆర్థిక విశ్లేషకులు ca nagarjuna reddy గారు. నమస్తే గురుజీ.
నమస్తే అన్న, చెప్పు. 28వ తారీఖు వచ్చావు, ఒక గంట సేపు చేయించుకున్నావు, అన్ని విషయాలు నా చేత చెప్పించుకున్నావు. సింధు నదికి సంబంధించినటువంటి దాని గురించి తెప్పించుకున్నావు, చివరికి స్టేట్ దాకా వెళ్ళిపోయావు. కార్గిల్ యుద్ధాన్ని గురించి చెప్పించావు, హరిసింగ్ గారు ఇచ్చినటువంటి ఇన్స్ట్రుమెంట్ ఆఫ్ ఎక్సెషన్ గురించి చెప్పించావు, అమెరికా వాళ్ళు ఏంటి, రష్యా వాళ్ళు ఏంటి, ఇజ్రాయెల్ వాళ్ళు ఏంటి, చైనా వాళ్ళు ఏంటి, సంగతి సమాచారం అన్ని చెప్పించావు. ఈ రోజు ఏం చేద్దామంటే చాలా డీటెయిల్గా చెప్పాము, స్పెసిఫిక్ గా కొన్ని ఇష్యూస్ గురించి మాత్రమే మాట్లాడదాము.
ఎస్ గురుజీ.
ఇందులో పాయింట్ నెంబర్ 1 ఏంటంటే empty pots makes more noise.
Guruji.
ఇది ఫస్ట్ థింగ్. ఏమీ లేనటువంటి వాళ్ళు, ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ తోటి బాధపడుతున్నటువంటి వాళ్ళు చేసేటువంటి ఆడేటువంటి MIND GAME అంటారు అన్నమాట. ఇది point number 1.
Okay.
Second thing ఏంటంటే గ్లోబల్ పాలిటిక్స్. ఈ రెండు విషయాలు మాత్రమే ఉంటాయి. సామాన్య మానవుడికి అర్థం కావాలి అంటే ఇంకోసారి చెప్తున్నాను అమర్, దయచేసి ఏ టీవీ ఛానల్స్ వాళ్ళు కూడాను మన దగ్గర విమానాలు ఎన్ని ఉన్నాయి, ట్యాంకులు ఎన్ని ఉన్నాయి, సబ్మరీన్స్ ఎన్ని ఉన్నాయి, ఇలాంటి దిక్కుమాలినటువంటి ప్రసంగాలు చేశారంటే మటుకు చెప్పు తీసి కొట్టాలి అలాంటి వాళ్ళని.
Guruji. Guruji.
శత్రు దేశానికి మనకు సంబంధించినటువంటి బలాబలాలు ఏమున్నాయో చెప్తామా? మన వీక్నెసెస్ ఏంటో వాళ్ళకి చెప్తామా? అసలు యుద్ధ తంత్రం అంటే ఏంటో తెలుసా వీళ్ళందరికీ? చాలా మందికి టీవీ ఛానల్స్ లోకి వచ్చి అదే పని సులువాడు అవుతుంటారు. కానీ
గురుజీ.
మన శత్రువు యొక్క స్ట్రెంగ్త్స్ ఏంటి, వాళ్ళలో ఉన్నటువంటి వీక్నెసెస్ ఏంటి, వాటిని గురించి ముందు మనం ఆలోచించాలి. యుద్ధం అనేసి అంటే ఓ ట్యాంకులు వేసుకొని తుపాకులు వేసుకొని పోయి యుద్ధం చేయడం కాదు.
Okay.
ఇవాళ రేపు యుద్ధాలు అనేటువంటి ఆ విధంగా జరగవు. 12 రకాల యుద్ధాల గురించి చెప్పాను నేను. Pakistan వాళ్ళకి ఏం చేయాలో తెలియక ఇప్పుడు MIND GAME ఆడుతున్నారు,
ఓకే.
రెచ్చగొట్టేటువంటి విధంగా ప్రసంగాలు చేస్తున్నారు. వాళ్ళ మిలిటరీ చీఫ్ కానీ, జనరల్స్ కానీ, వాళ్ళ మంత్రులు కానీ, సరే ఇంకా ప్రధానమంత్రి అయితే ఏకంగా పోయి హాస్పిటల్లో జాయిన్ అయ్యాడు, ఆయన చేత ఏదో చెప్పిస్తుంటాడు. అల్టిమేట్ గా Pakistan లో జరగబోయేది ఏమిటి అంటే ప్రజాస్వామ్యం అనేటువంటి ఎప్పుడో చచ్చిపోయింది.
Okay.
Military వాళ్ళు దేశాన్ని ఆక్యుపై చేసుకొని మిగిలినటువంటి వాళ్ళందరినీ కూడాను తోలు బొమ్మలలాగా ఆడించాలి అనేటువంటిది వాళ్ళ యొక్క ఉద్దేశం. దీనికి ప్రణాళిక అనేటువంటిది 1 మంత్ బ్యాక్ నుంచి మొదలుపెట్టారు.
ఓకే.
వాళ్ళ మిలిటరీ చీఫ్ ఇచ్చిన స్టేట్మెంటే దానికి ఆధారం.
1947లో మత ప్రాతిపదిక మీద బ్రిటిష్ వాళ్ళు భారతదేశము Pakistan ని తయారు చేసి వెళ్ళిపోయారు.
ఓకే.
అది మత ప్రాతిపదిక జరిగిందే కదా. ఇప్పుడు మళ్ళీ అతను వచ్చి స్టేట్స్ అని సంగతి సమాచారం మాట్లాడతాడు. సరే, వాళ్ళకి ఏంటంటే చిప్పు దొబ్బింది, ఏం చేయాలో అర్థం కావడం. అమెరికా వాడు ఇచ్చిన ఉపయోగిద్దామంటే పాస్పోర్ట్ ఏమో అమెరికా వాళ్ళ దగ్గర ఉంటుంది, వాడేమో ఇవ్వడు. చైనా వాళ్ళు ఏదో మనకు బ్రహ్మాండంగా బలపరుస్తానంటాడు, వాడేమో వ్యాపార ధోరణితో ఉంటాడు. ఇలాంటప్పుడు ఏం చేయాలో తెలియక చేసేటువంటి MIND GAME అన్నమాట.
సార్.
నేను ఏం చెప్తానంటే మీ ద్వారా ప్రజలు ఎవరూ కూడాను భయపడవలసినటువంటి పని లేదు.
ఓకే.
మన భారతదేశానికి అన్ని రకాలైనటువంటి వనరులు కూడా ఉన్నాయి. ట్రెడిషనల్ గా యుద్ధం చేయాలంటే Pakistan వాడు కొట్టుకుపోతాడు.
ఓకే.
అందుకని దాని గురించి మనం ఆలోచించాల్సిన పనే లేదు. లీస్ట్ రిసార్ట్ అనమాట.
ఓకే.
కానీ యుద్ధతంత్రం అనేటువంటిది ఏ విధంగా ఉంటుందంటే ముందు ఎదుటివాడి వీక్నెస్ ఏంటో కనుక్కోవాలి. ఇప్పుడు Pakistan వాళ్ళ వీక్నెస్ ఏంటి? Pakistan లో ఉండేటువంటి ఆర్మీ ఆఫీసర్సే నెత్తి నోరు బాదుకొని ఏడుస్తున్నారు. వాళ్ళ కుటుంబాల వాళ్ళేమో యుద్ధం వద్దురా బాబు అంటున్నారు. జనరల్ ఏమో ఆ విధంగా స్టేట్మెంట్ ఇచ్చాడు. ప్రధానమంత్రి ఏమో హాస్పిటల్లో పడుకున్నాడు. ఒక దేశానికి ఒక దారి తెన్ను అంటూ లేదు, ఒక స్ట్రాటజీ అంటూ లేదు. అడుక్కు తినే పరిస్థితిలో ఉన్నారు. రోజుకు 2 పూటలు తిండి తినలేనటువంటి పరిస్థితిలో ఉన్నారు. వాళ్ళ దగ్గర ఉన్నటువంటి డీజిల్ రిజర్వ్స్, పెట్రోల్ రిజర్వ్స్, విమానాల్లో పోసేటువంటి కిరసనాయిల రిజర్వ్స్ అనేటువంటిది దేనికి సరిపోవు. మనది ఒక విమానం ఎగిరితే వాళ్ళు వచ్చేస్తున్నారు కదా అని చెప్పి 4 విమానాలు ఎగరేస్తారు. దాని మూలంగా ఏమవుతుంది, వాళ్ళకు ఉన్నటువంటి రిసోర్సెస్ తగ్గిపోతాయి. At the most Saudi Arabia వాడు ఇంకొకడో ఇంకొకడో వాళ్ళకి ఇచ్చినా కానీ క్రూడ్ ఆయిల్ ఇస్తారు వాళ్ళకి.
Guruji. ఓకే.
ఆ క్రూడ్ ఆయిల్ ని వీడు తెచ్చుకొని అక్కడి నుంచి ఇక్కడ దాకా తెచ్చుకొని సముద్ర మార్గం ద్వారా దాన్ని రిఫైనరీస్ లో పెట్టి దాన్ని శుద్ధి చేసి తయారు చేయడం అనేసి అంటే అప్పుడు దాకా యువతలోడు ఎవడో ఊరుకోడు. సో ట్రెడిషనల్ గా Pakistan వాళ్ళ యుద్ధానికి అంటే అసలు యుద్ధము అనేటువంటి మాట అనడానికే నాకు చాలా ఇబ్బెట్టుగా ఉంది, అయినా కానీ తప్పడం లేదు.
Sir.
యుద్ధానికి కనుక వస్తే తుక్కు తుక్కు అయిపోతారు.
ఓకే.
అది వాళ్ళ వీక్నెస్. అది మరి వాళ్ళ దగ్గర స్ట్రెంగ్త్ ఏంటి? ఎంతసేపటి కూడా మా దగ్గర 130 అణ్వాయుధాలు ఉన్నాయంటారు. ఇది బెదిరింపు చర్య తప్ప ఇంకోటి కాదు. దానికి సంబంధించిన ఎలా ఆపరేట్ చేయాలి, అందులో యురేనియం 238, 234, పొలోనియం, ప్లూటోనియం లాంటిది ఎంత మెటీరియల్ ఉండాలి, దాన్ని ఎలా ఇగ్నైట్ చేయాలనేటువంటిది కూడా వాళ్ళకి తెలియదు.
Okay.
ఇవన్నీ కూడా బెదిరింపు చర్యలు తప్ప ఇంకేమీ లేవు.
ఓకే.
16 సార్లు 17 సార్లు గోరీ మహమ్మద్, గజనీ మహమ్మద్ INDIA మీద దండయాత్రలు చేసి చివరికి ఆక్యుపై చేశారు కాబట్టి, గతంలో ఎప్పుడో జరిగింది కాబట్టి ఇప్పుడు కూడా మనం అదే చేయొచ్చు అని చెప్పి వీళ్ళు అనుకుంటున్నారు. కానీ ఈ రోజుల్లో అది కుదరదు.
ఓకే.
మీ టీవీ ద్వారా మన దేశంలో ఉండే ప్రజలకు కూడా ఏం చెప్తున్నానంటే, మన దేశ సైన్యం మీద నమ్మకము ఉంచండి, అందరూ కూడాను ఏకమకండి. మీకు మాకు ఏదో తగాదాలు ఉంటాయి, ఈ రివర్ వాటర్స్ దగ్గర, ఫైనాన్షియల్ షేరింగ్ దగ్గర, ట్యాక్సెస్ దగ్గర, ఇట్లాంటి చోట ఏదైనా తగాదులు ఉంటాయి. మనం మనం తెలుసుకుందాం, వేరే వాడికి మటుకు అవకాశం ఇవ్వకూడదు.
హ్మ్.
ఆ 1192వ సంవత్సరంలో అలా వేరే వాడికి అవకాశం ఇవ్వడం మూలకంగానే వాళ్ళు మన INDIA లోకి వచ్చారు. లేకపోతే అసలు వాళ్ళు INDIA లోకి రారు.
ఓకే.
క్రిస్టియానిటీ అనేది INDIA లోకి ఎలా వచ్చింది? బ్రిటిషర్స్ వచ్చిన తర్వాత వచ్చింది.
హ్మ్.
మనలో ఉండేటువంటి వీక్నెస్ వాడు క్యాష్ చేసుకున్నాడు, వ్యాపారం చేయడానికి అని చెప్పి వచ్చి పర్మిషన్ తీసుకొని చివరికి ఏకమేకై కూర్చున్నాడు.
ఓకే.
అందుకని దయచేసి అలాంటి బుద్ధి తక్కువ పనులు చేయొద్దు. చంద్రబాబు నాయుడు కానీ, పవన్ కళ్యాణ్ కానీ, జగన్మోహన్ రెడ్డి కానీ, రేవంత్ రెడ్డి కానీ, మమతా బెనర్జీ కానీ, స్టాలిన్ కానీ, ఎవరైనా సరే ఒక్క మాట మీద నిలబడదాము.
హ్మ్.
పాకిస్థాన్ వాడు మనల్ని ఏమీ చేయలేడు, ఏమీ పీకలేడు.
హ్మ్.
వాడు ఇప్పుడు అడుగుతున్న పరిస్థితిలో ఉన్నాడు. ప్రపంచ బ్యాంక్ వాళ్ళు అప్పివ్వరు. మొన్న ఆ మధ్య ట్రంప్ గారు ఒక $400 మిలియన్ ఇస్తున్నానని చెప్పాడు. ఇచ్చారేమో మనకు తెలియదు.
ఓకే.
ఆ ఇచ్చినప్పటికీ కూడా ఏం చేస్తారంటే, మేము మీకు ఇచ్చిన F-16 maintenance కోసము $200 మిలియన్ అయిపోయింది, ఒక ఎంట్రీ అయిపోయింది, అకౌంటింగ్ ఎంట్రీ.
హ్మ్.
ఆ మిగిలినటువంటి $200 మిలియన్ ప్రపంచ బ్యాంక్ దగ్గర నుంచి తీసుకున్న అప్పుకు వడ్డీ కట్టాలి. అది ఇంకొక $150 మిలియన్ పోయింది.
ఓకే. హ్మ్.
ప్రపంచ బ్యాంక్ ఎవరి అధీనంలో ఉంటుంది? అమెరికా వాళ్ళ అధీనంలోనే ఉంటుంది. ఇంకా మిగిలింది అక్కడ $50 మిలియన్.
ఓకే.
ఆ $50 మిలియన్ అనేటువంటిది చైనా వాడు నీ పెట్టుబడి పెట్టాను, నేను నీకు డబ్బులు పెట్టాను, నాకు వడ్డీ కట్టమంటాడు.
హ్మ్.
ఇంకా పాకిస్థాన్ వాడి దగ్గర డబ్బులు ఎక్కడ ఉంటాయి?
గురూజీ.
ఆర్థికంగా వాళ్ళు చితికిపోయారు, ఆకలి చావులు ఎక్కువైంది, ధరలు బాగా పెరిగిపోయాయి.
హ్మ్.
ఇప్పుడు మిలిటరీని ఆపరేట్ చేయాలంటే వాళ్ళకి జీతాలు ఇచ్చే పరిస్థితులు లేరు, వాళ్ళ ట్యాంక్స్ లో డీజిల్ ఆయిల్ పోసుకునే పరిస్థితులు లేరు. F-16 పాస్వర్డ్లు ఏమో అమెరికా వాడి దగ్గర ఉన్నాయి, వాళ్ళేమో సపోర్ట్ చేయరు.
హ్మ్.
ఎట్ట కుదురుతుంది చెప్పు?
Yes sir.
Pakistan తో యుద్ధం అంటే నిజంగా ట్యాంకులు వేసుకొని యుద్ధం విమానాలు వేసుకొని చేయాల్సిన పని లేదా మరి? ఇప్పుడు రెండే రెండు పనులు చేస్తే చాలు.
హ్మ్.
వాళ్ళు ఏ విధంగా అయితే మనతోటి MIND GAME ఆడాలి అని చెప్పి మొదలు పెట్టారో అదే రకమైన MIND GAME మనం కూడా వాళ్ళతో ఆడచ్చు.
హ్మ్. ఓకే.
అదొక స్ట్రాటజీ.
హ్మ్.
ఇంకొక స్ట్రాటజీ ఏంటంటే ఆర్థికంగా వాళ్ళని దెబ్బతీయడం. వాళ్ళు ఆర్థికంగా ఆల్రెడీ చితికిపోయి ఉన్నారు కాబట్టి ఇంక అంతకంటే దెబ్బతీసే పరిస్థితి అంటే ఏముండదు.
హ్మ్.
మూడవది ఏంటి? నదీ జలాల వివాదానికి వచ్చినప్పుడు గట్టిగానే పట్టుబట్టాము, ఈ పద్ధతి బాగుంది.
హ్మ్.
మనం కనుక పంట కనుక చేసాము అంటే పంటలు ఎండిపోతాయి, తాగడానికి నీళ్లు ఉండవు.
ఓకే.
వదిలిపెట్టాము అనేసి అంటే పంటలు ఓటుకుపోతాయి.
హ్మ్.
రెండు వాళ్ళకే నష్టం, మనకేం నష్టం లేదు.
గురూజీ.
వాళ్ళు దాని గురించి మాట్లాడతారు, అది కూడా కుదిరే పని కాదు.
హ్మ్.
ఇంకొక స్ట్రాటజీ ఏంటి? సైబర్ వార్ చేయొచ్చు.
హ్మ్.
ఫిజికల్ గా నువ్వు తుపాకులు ట్యాంకులు వేసుకుని వెళ్ళి చేయాల్సిన పని లేదు, సైబర్ వార్ చేస్తే చాలు.
హ్మ్.
ఈవీఎం మిషన్లని మనకు అనుకూలంగా ప్రోగ్రామ్స్ రాసుకొని గెలిచేంత సత్తా ఉన్నప్పుడు, అంత తెలివితేటలు మన దగ్గర ఉన్నప్పుడు, ప్రపంచంలో అందరికీ సాఫ్ట్వేర్లు మనమే రాసి పెడుతున్నప్పుడు, మన ఇస్రో వాళ్ళకి అవసరమైనటువంటి సాఫ్ట్వేర్లు కూడా మనమే రాస్తున్నప్పుడు, Y2K problem, వచ్చినప్పుడు మనమే కదా సాల్వ్ చేసి పెట్టాం, సత్యం కంప్యూటర్స్ వాళ్ళే కదా చేశారు. సాఫ్ట్వేర్ రాయడం అనేది పెద్ద కష్టమైన పనేం కాదు, నెలల తరబడి చేసే పని కూడా కాదు.
ఓకే.
ఖచ్చితంగా కనుక చెప్పాలంటే హాఫ్ అన్ అవర్లో ప్రోగ్రామ్ రాయొచ్చు. ఈవీఎంలో సాఫ్ట్వేర్ రాయలేదే, రేషియో ఏంటి 60-40. కుదరలేదనుకో ఇమేజ్ మార్ఫింగ్. చిప్పు ఏం వాడావు? అప్లికేషన్ స్పెసిఫిక్ ఇంటిగ్రేటెడ్ చిప్ వాడావా? ఎలక్ట్రికల్లీ ఎరేజబుల్ ప్రోగ్రామబుల్ చిప్ వాడావా? సిస్టమ్ ఆన్ చిప్ వాడావా? చెప్పు అంటే ఇంతవరకు చెప్పలేదు. ఇది మన గొడవ. అలాంటివి చేసినప్పుడు వాళ్ళ reserve bank, Pakistan reserve bank వెబ్సైట్లోకి వెళ్ళి మొత్తం ట్రాన్సాక్షన్స్ స్టాప్ చేయొచ్చు. వాళ్ళ దేశానికి సంబంధించిన ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ మొత్తాన్ని కూడా మనము హ్యాక్ చేసి స్టాప్ చేయడానికి పాసిబిలిటీ ఉంది.
ఓకే.
ఇలాంటి అన్ని స్ట్రాటజీస్ ఉంటాయి. సామాన్య మానవుడికి ఉంటే మనం ఏం చేయబోతున్నాం అన్న సంగతి వాడికి ముందే తెలిసిపోద్ది. నాగార్జున రెడ్డి గారు మీకు తెలుసు కదా చెప్పండి అంటారు. ఇట్లాంటి స్ట్రాటజీస్ కొన్ని వందలు ఉంటాయి. ఈ స్ట్రాటజీస్ మనము ఎదురువాడికి చెప్తే ఎట్లా? ఆ స్ట్రాటజీస్ అనేది మన దగ్గర ఉండాలి.
Guruji.
వాణిజ్యపరమైన యుద్ధము, పన్నుల పరమైన యుద్ధము, సైబర్ వార్సు, నీటి వార్సు, ఇలాంటివి చాలా ఉంటాయి. 12 రకాల యుద్ధాలు ఉంటాయని చెప్పుకున్నాం.
Yes sir.
ఇదంతా ఒక స్ట్రాటజీ. మన మాట ఏంటంటే, వాళ్ళు ఏంటంటే కవ్వింపు చర్యలకు దిగుతారు. కవ్వింపు చర్యలలో ఒక భాగమే పుల్వామాలో జరిగింది.
ఓకే.
దానికి మనం రెచ్చిపోయి కనుక చేసామంటే తొందరపాటు చర్య అవుతుంది. మన ప్రధానమంత్రి మీద, ప్రత్యేకంగా ప్రధానమంత్రి మీద నమ్మకం ఉంచండి.
Okay.
మన భారత సైన్యము ధీటైనటువంటి సైన్యము, మన సైన్యం మీద నమ్మకం. ఎంత అవసరమైతే అంత మనం చేద్దాం. నిజంగానే యుద్ధంగానే చేయాల్సి కనుక వచ్చినట్టయితే ఆహార పదార్థాలు అవి కనుక కావాల్సి వచ్చే పని కనుకైతే ఒక పూట అన్నం తిందాం మానేద్దాం. లాల్ బహదూర్ శాస్త్రి గారు మనం చెప్పింది అది. చైనా వాళ్ళతోటను Pakistan తో యుద్ధం వచ్చినప్పుడు అందరు కూడాను సాయంత్రం పూట ఒక పూట అన్నం తినడం మానేయండి అంటే సాటర్డే ఈవినింగ్ అన్నం తినడం మానేసిన అలవాటు మనకు అప్పటి నుంచే వచ్చింది. అది కూడా చెప్పాను, చెప్పుకున్నాం ఇంతకుముందు. మనం దేశ ప్రజలు ఎవరూ భయపడాల్సిన పని లేదు, స్ట్రాటజీస్ గురించి ఆలోచించాల్సిన పని లేదు. మనకు అన్ని కూడాను ఉన్నాయి. వాళ్ళు ప్రత్యక్ష యుద్ధానికి దిగరు. దిగారు అంటే మనకు వాళ్ళకే నష్టం. సైబర్ వార్, ఫార్మస్యూటికల్ వార్ చేస్తే చాలు వాళ్ళతో.
ఓకే.
దానికి పెద్ద గంటల తరబడి రోజుల తరబడి జుట్టు పీక్కోవాల్సిన పని లేదు. It is very easy. Mahindra వాళ్ళకో TCS వాళ్ళకో ఎవరికో అప్పు చెప్పండి, గంటల్లో చేసేస్తారు. హ్యాకింగ్ అంటారు దాన్ని.
Sir.
మన డెబిట్ కార్డ్స్ ని క్రెడిట్ కార్డ్స్ ని హ్యాకింగ్ ఒకసారి అది చేస్తే చాలు అనమాట. వాళ్ళ బ్యాంకింగ్ ట్రాన్సాక్షన్స్ మొత్తం క్లోజ్ చేసి.
ఓకే.
అయినా అడుక్కు తినేటువంటి పరిస్థితిలో ఉండేవాళ్ళ మీద మనం యుద్ధమైందా? పోనీలేరో పాపం ఏదో పాపం అడుక్కు తింటున్నారులే చెప్పి మనం వదిలేస్తుంటే వాళ్ళు మనల్ని ప్రొవోకేట్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు.
వాడు ఎప్పుడైతే మనల్ని ఆవేశపూరితంగా రెచ్చగొట్టడానికి ప్రయత్నించాడో, రెచ్చిపోయాము అంటే వాడు మన చేతిలో చిక్కడు.
సార్.
కూలుగా కామ్గా ఉండాలి. మన భారతదేశానికి సంబంధించిన సైన్యం గురించి ఎవరు మనం టీవీల్లో చెప్పొద్దు. ఏమి చేస్తారో అనేటువంటిది ఢిల్లీలో ఉండేటువంటి పెద్దలు నిలుపుగా నిదానంగా కూర్చొని ఆలోచిస్తారు, వేచి చూద్దాం. ఎవడు భయపడాల్సిన పని లేదు. భారతదేశాన్ని ఎవడు ఏమీ చేయలేడు. ఇది మీ టీవీ ద్వారా సందేశం. So not to worry about it. మన టీవీ ఛానల్స్ లో ఉండేటువంటి చాలా మంది ప్రసంగాలు విన్నాను మరి నేను. మన తెలుగు టీవీ ఛానల్స్ అంటే వదిలే, వాళ్ళు ఏమో యూజ్లెస్ ఫెలోస్ ఏదో మాట్లాడుతుంటారు, హాఫ్ నాలెడ్జ్ ఫెలోస్ తీసే. నేషనల్ ఛానల్స్ లో కానీ చూస్తే the wire చూశాను, హిందూ చూశాను, టైమ్స్ ఆఫ్ INDIA చూశాను, రిపబ్లిక్ టీవీ చూశాను, అర్ణబ్ గోస్వామి చెప్పింది విన్నాను, తర్వాత సర్దేశాయి చెప్పింది విన్నాను. సరే, మన ప్రణబ్ రాయ్ అంటే నాకు ఎక్కడా కనపడలేదనుకో, ఇలాంటి వాళ్ళందరూ ప్రముఖులు అనేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చెప్పినవన్నీ విన్నాను. ఇప్పుడు Pakistan లో ఒక యూనివర్సిటీకి వైస్ ఛాన్సలర్ ఉంది, అంతకుముందు నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్ గా ఉన్నటువంటి అతను చెప్పింది విన్నాను. ఇవన్నీ కూడా విన్నాను నేను. ఎవరు చెప్పినా కానీ ఒక్కటే చెప్తారు, పాకిస్థాన్ పరిస్థితి దరిద్రంగా ఉంది, వాళ్ళకి యుద్ధం చేసేంత సీను లేదు, సైనికులలోనే తిరుగుబాటు వచ్చింది.
సార్. ఓకే.
అడిగిన దానికి దేనికి సమాధానం చెప్పలేక రెచ్చగొట్టేటువంటి ధోరణిలో వెళ్తారు. దీన్నే MIND GAME అంటారు. ఈ MIND GAME trap లో మన వాళ్ళు పడరు. ఇది MIND GAME. వాళ్ళు ఆడేటువంటి MIND GAME కు మనం లొంగకూడదు. భారతదేశానికి ఉన్నటువంటి ఆయుధ సంపత్తిని గురించి ఎవరు నోరెత్తి మాట్లాడకూడదు. మన సైనికుల మీద మనం నమ్మకం ఉంచాలి, ప్రధాని modi గారి మీద నమ్మకం ఉంచాలి అనేటువంటి టీవీలో చాలా వస్తూ ఉంటాయి. అలా జరిగిందంట, ఇలా జరిగిందంట, మనది ఒక విమానం ఎగిరింది, వాళ్ళ 4 విమానాలు ఎగిరాయి, 80% వాళ్ళకున్న ఆయిల్ రిజర్వ్స్ అన్ని అయిపోయాయట, గ్యాస్ లేదంట. తీసే ఇవన్నీ అక్కర్లేదు. వాళ్ళు MIND GAME ఆడుతున్నారు, రెచ్చగొట్టడానికి ప్రయత్నిస్తున్నారు, మనం లొంగకూడదు. దానికి సంబంధించినటువంటి సలహాలు ఇచ్చేటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు, వాళ్ళు చూసుకుంటారు.